హాయ్ ఫ్రెండ్స్, ఒకప్పుడు ఎంత అందంగా ఉన్న దేశం, ఒకప్పుడు ఎంత ఆహ్లాదకరంగా ప్రజలందరూ సంతోషంగా ఉన్న దేశం, ఎవరెస్ట్ శిఖరం అంటే గుర్తుకొచ్చేసి దేశం ఏంటంటే నేపాల్. Nepalలో మనకి రుద్రాక్షలు బాగా దొరుకుతాయని అనుకుంటుంటాం. సో నేపాల్ నుంచి వచ్చే రుద్రాక్షలకు చాలా వాల్యూ ఉంటుందని అనుకుంటాం. కానీ ఈరోజు సిచ్యువేషన్ చూస్తే ఏ న్యూస్ ఛానల్ కానీ, ఏ సోషల్ మీడియా కానీ, ఏ బీబీసీ మనం చూసినా కూడా, ఏ న్యూస్ ఛానల్ చూసినా కూడా, ఏ సోషల్ మీడియా చూసినా కూడా కేవలం Nepal కాలిపోతుంది, Nepal తగలబడిపోతుంది, ఇది కేవలం యంగ్ జనరేషన్ యొక్క ఆగ్రహానికి బలైపోయిన Nepal అని చెప్పిస్తున్నారు. అసలు ఏం జరిగింది Nepalలో? అసలు యువత రోడ్డు మీదకి వచ్చేసి ఇంత బీభత్సం సృష్టించడానికి గల కారణాలు ఏంటి? దీని వెనక ఉన్నది ఆ దేశ ప్రజల, దీని వెనక ఉన్నది ఆ దేశ రాజకీయ నాయకుల, లేదంటే దీని వెనక ఏదైనా విదేశ శక్తులు ఏమైనా ఉండి ఈ దేశాన్ని ఆర్థికంగా దెబ్బతీయాలని చెప్పేసి అనుకుంటున్నాయా? ఒక్కసారి ఆలోచించండి. అసలు ఎంత బాగుండే దేశం, ఎవరెస్ట్ శిఖరం అంటే గుర్తుకొచ్చేది Nepal కదా. సో అలాంటి దేశం ఈరోజు ఎక్కడ చూసినా మారణహోమం కనిపిస్తుంది. కాఠ్మాండు, మనకి Nepal దేశం యొక్క రాజధాని కాఠ్మాండు ఎక్కడ చూసినా రోడ్లపైన రక్తసిక్తమై ఉంటుంది. దీనికి గల కారణాలు ఏంటి? దీనికి ప్రభుత్వం 100% వైఫల్యంకి కారణం అని చెప్పొచ్చా? ఈరోజు చూస్తుంటే యువత ఎంతోమంది రోడ్డు మీదకి వచ్చేసి లబోదిబమను కొట్టుకుంటున్నారు. అండ్ వాళ్ళ కోపము భరించలేక వాళ్ళు చేసే బీభత్సం ప్రపంచ మీడియా మొత్తం Nepal మీద ఫోకస్ చేసింది. దీనికి గల కారణాలు ఏంటి? సెప్టెంబర్ 4th ముందు ఎంత శాంతియుతంగా జరుగుతున్న ఈ ప్రొటెస్ట్కి, ఈ యంగ్ జనరేషన్ ప్రొటెస్ట్కి భంగం కలిగించింది ఎవరు? దాంట్లో అంటే ఇప్పుడు మండుతున్న నిప్పులో నువ్వు నీళ్లు పోసినా కూడా అది పెట్రోల్లో మండుతుంది. ఆల్రెడీ వాళ్ళు ఆగ్రహంతో ప్రొటెస్ట్ చేస్తున్నారు, అది కూడా ఎటువంటి హింస లేకుండా. సో వాళ్ళని ఎవరు గెలికేశారు, వాళ్ళని ఎవరు ఇబ్బంది పెట్టారు? సో దీనికి ముందు మనకి ఒక వార్త బాగా వైరల్ అయింది. అదేంటంటే నెపో కిడ్స్. ఈ నెపో కిడ్స్ అంటే ఏంటండి? అసలు ఏంటి ఈ నెపో కిడ్స్ అంటే ఏంటి? ఎందుకు ఈ వార్త అంతగా వైరల్ అయింది? దీని తర్వాతనే Nepal దేశంలో Nepal యొక్క రాజకీయ నాయకులు ఏమని డిసైడ్ చేశారంటే, ఆ ప్రభుత్వం మొత్తం సోషల్ మీడియా యాప్ని బంద్ చేయాలని చెప్పేసి డిసైడ్ చేశారు. సో దీనికి గల కారణాలు ఏంటి అంటే, Nepal దేశంలో సంపన్న వర్గాలకు చెందిన, అంటే రాజకీయ నాయకులకు చెందిన పిల్లలు, రాజకీయ నాయకులు, ఈవెన్ పిఎంతో సహా వాళ్ళందరూ విలాసవంతమైన జీవితం గడుపుతూ ఆ యొక్క వీడియోలని సోషల్ మీడియా మాధ్యమాల్లో వీళ్ళు పోస్ట్ చేయడం. సో ఆ దేశ యువత, దేశ ప్రజలు చూసి, మేము కట్టే ట్యాక్స్ రూపంలో వచ్చే డబ్బులతోటి మీరు ఇంత విలాసవంతమైన జీవితం గడుపుతున్నారు, మేము మాత్రం ఇంకా అలానే ఉండిపోయాము, మా జీవితాలు ఇంకా అంధకారంలోనే ఉన్నాయి, మీరు మాత్రం లగ్జరియస్ లైఫ్ గడుపుతున్నారు, సో ఇది కరెక్ట్ కాదని చెప్పేసి ఆ సోషల్ మీడియా మాధ్యమాల్లో వాళ్ళు ట్రోల్ చేయడం స్టార్ట్ చేశారు. విపరీతంగా అంటే మనకి అగైనిస్ట్గా మెసేజెస్ వచ్చాయి. ఆ తర్వాతనే ఈ ప్రొటెస్ట్ అనేది స్టార్ట్ అయింది. సో ఇది గమనించిన గవర్నమెంట్ వీళ్ళకి ఈ విషయాలు తెలిసింది కేవలం ఈ సోషల్ మీడియా మాధ్యమాలు, ఫేస్బుక్ కానీ, ఇన్స్టాగ్రామ్ కానీ, యూట్యూబ్ కానీ, సో ఇలాంటి ట్విట్టర్ ఇలాంటి ఏమైనా ఉంటే ఇలాంటి సోషల్ మీడియా ఉండడం వల్లే కదా వీళ్ళకి ఈ విషయాలు తెలిసాయి. సో మనము సోషల్ మీడియాని బ్యాన్ చేస్తున్నామని చెప్పేసి వీళ్ళు కొన్ని యాప్స్ని బ్యాన్ చేయడం జరిగింది. సో అప్పటిదాకా యాప్స్ బ్యాన్ చేసిన తర్వాత వీళ్ళు విద్యార్థులు, వీళ్ళు యంగ్ జనరేషన్ రోడ్డు మీదకి వచ్చేసి అది కరెక్ట్ కాదు అని చెప్పేసి సోషల్ మీడియాని యాప్ చేయడం కాదు, ముందు మీరు అవినీతిని తగ్గించండి, అవినీతిని తగ్గించి దేశాన్ని అభివృద్ధి మార్గంలో నడిపించండి అని చెప్పేసి ప్రొటెస్ట్ చేయడం స్టార్ట్ చేశారు. సో ఆ ప్రొటెస్ట్ ఎంత స్థాయికి వెళ్ళింది అంటే ఒక్కసారిగా ఆ ప్రొటెస్ట్ చేస్తున్న యువత పైన గవర్నమెంట్ అరే వీళ్ళని ఏం చేయాలో అర్థం కాక సో పోలీసులకి ఫస్ట్ ఏంటంటే నీళ్ళ ట్యాంకర్స్ తోటి వాళ్ళని చెల్లా చెదరు చేయండి అని చెప్పేసి ఆర్డర్స్ ఇచ్చాయి. ఆ తర్వాత రబ్బర్ బుల్లెట్స్ తోటి వాళ్ళపైన కాల్పులు జరిపారు. అది కూడా వినకపోతే వాళ్ళపైన బాష్పవాయువులు, అంటే మనకి సినిమాలో చూస్తుంటాం కదా పొగలు వస్తుంటాయి, సో అలాంటి వాళ్ళపైన ప్రయోగం చేశారు. అప్పటికి కూడా వాళ్ళు చెదరకపోతే ఏం చేయాలో తెలియక ఆ దేశ ప్రధాని తీసుకున్న దుర్మార్గమైన డెసిషన్ ఏంటంటే, ఆ దేశ ప్రధాని తీసుకున్న దుర్మార్గమైన డెసిషన్ ఏంటంటే వాళ్ళని కాల్ చేయండి, కాల్ చేసి వాళ్ళని చెల్లా చెదురుగా చేసేయండి అని చెప్పేసి ఆ నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఆ నిర్ణయం తర్వాతనే ఆ దేశం చెల్లా చెదురుగా అయింది. ఒక్కసారిగా పోలీసులకి ఆ ఆర్డర్స్ వచ్చింది. అప్పుడు పోలీసులు జరిపే కాల్పుల్లో ఎంతోమంది గాయపడ్డారు, ఎంతోమంది చనిపోయారు. అఫీషియల్గా 19 నుంచి 20 మెంబర్స్ చనిపోయారు అంటున్నారు. బట్ అన్అఫీషియల్గా 40 నుంచి 50కి ఆ సంఖ్య చేరిందని చెప్పేసి ఊహాగానాలు ఉన్నాయి. సో ఒక్కసారి చూడండి, శాంతియుతంగా జరుగుతున్న పోరాటం పైన నువ్వు గనక ఒక్కసారి సూట్ అట్ సైట్ ఆర్డర్స్ ఇచ్చావు, ఒక్కసారి ప్రభుత్వం తరపు నుంచి సూట్ అట్ సైట్ ఆర్డర్స్ ఇవ్వడంగానే విచ్చలవిడిగా పోలీసులు రెచ్చిపోయారు, కాల్పులు జరిపారు. అప్పటిదాకా శాంతియుతంగా పోరాటం చేస్తున్న యువత ఒక్కసారిగా భగ్గుమంది. కనిపించింది కనిపించినట్టు తగలబెట్టడం మొదలుపెట్టారు. ఆ కోపం ఎక్కడి దాకా వెళ్ళింది అంటే పార్లమెంట్ని తగలబెట్టారు. ఆ తర్వాత ఓల్డ్ పిఎం హోమ్ని తగలబెట్టేశారు. సుప్రీంకోర్టు కూడా తగలబెట్టారు. దేశంలో ఉన్న ప్రతి గవర్నమెంట్ అంటే రాజకీయ నాయకుడిది అన్నది కనిపించిన ప్రతి తగలబెట్టుకుంటూ పోయారు. సో మీరు చూస్తూనే ఉన్నారు, మీరు వింటూనే ఉన్నారు. దీనికి గల కారణం ఏంటి? ఆ పిఎం ఒక డెసిషనే కదా. అంత జరుగుతున్నా, పార్లమెంట్ కాలిపోతున్నా, ఇటుపక్క సుప్రీంకోర్టు కాలిపోతున్నా, ఆ పిఎం మాత్రం తన పదవి విరమణ చేయడానికి మాత్రం ఒప్పుకోలేదు. ఇటుపక్క ప్రొటెస్ట్ ఏంటంటే మీరు రిజైన్ చేయండి, రాజీనామా చేసేయండి అని ప్రొటెస్ట్లు అన్ని తగలబెడుతున్నా కూడా తన కుర్చీని వదిలిపెట్టలేదు. సో రంగంలోకి దిగింది ఏంటంటే Nepal ఆర్మీ రంగంలో దిగి తర్వాత ఆ నేపాల్ ఆర్మీ ఆ పిఎంకి ఫోన్ చేసి చేశారంటే, మీరు అర్జెంటుగా మీ పదవికి రాజీనామా చేయండి, లేకపోతే ఈ ప్రొటెస్ట్ని మేము కంట్రోల్ చేయలేమని చెప్పేసి నేపాల్ ఆర్మీ చీఫ్ పిఎంతో మాట్లాడిన తర్వాత అతను రాజీనామా చేశాడు. రాజీనామా చేయడానికి ముందు కేపీ ఓయి అతను నేపాల్ ఆర్మీ చీఫ్ నుంచి తీసుకున్న ఒక ప్రామిస్ ఏంటంటే, నేను 100% రాజీనామా చేస్తాను, కానీ నన్ను ఇక్కడ నుంచి సేఫ్గా ప్రాణాలతోటి నన్ను దేశం దాటిస్తావా అంటే 100% దానికి ఒప్పుకొని ఆ ఆర్మీ చీఫ్ ఆ పిఎంని దేశం దాటిస్తాడు. ఆ తర్వాత కూడా ఆ ప్రొటెస్ట్ ఇంకా ఆగాయా అంటే 100% ఆగలేదు. ఎందుకంటే దేశం అట్టుడికిపోతుంది. ఒక్కరు ఇద్దరు కాదు, లక్షల జనాలు రోడ్డు మీదకి వచ్చేసారు. Situation uncontrollable. మీరు చూస్తూనే ఉన్నారు ప్రతి సోషల్ మీడియాలో ఎంతోమంది అసలు రోడ్ల మీదకి వచ్చేసి ఏడుస్తున్నారు, తగలబెడుతున్నారు, బ్యాంకులలోకి వెళ్ళేసి బ్యాంకుల అధికారులను బెదిరించి డబ్బును తీసుకొచ్చి రోడ్ల మీదకి చల్లుతున్నారు, విసురుతున్నారు. అండ్ సొంత దేశంలో ఉన్న ఆ షాపింగ్ మాల్స్లో అన్ని దోపిడీ చేస్తున్నారు. కానీ ఒక విషయం ఆలోచించండి, సొంత దేశం, సొంత ప్రజలు, సొంత ప్రజల పైన, తన బిడ్డలాంటి వాళ్ళ పైన ఈ రాజకీయ నాయకులు, అంటే ఈ రాజకీయ నాయకులు తీసుకున్న నిర్ణయం ఏంటంటే కాల్పులు జరిపేయండి. అదే మీ పిల్లలు అయితే అలా చేసేవాళ్ళ? మీరు వాళ్ళని కాల్ చేయమని చెప్పేవాళ్ళ? ఈ జనరేషన్, రేపటి తరానికి ఒక భరోసా ఉన్న జనరేషన్ని మీరు కాల్ చేయమని చెప్పేసి అన్నారు. దానికి పరిణామమే కేవలం 14 నుంచి 15 గంటల వ్యవధిలో దేశం రాజకీయం కంప్లీట్ భూస్థాపితం అయిపోయింది. అసలు ప్రభుత్వమే లేకుండా ప్రభుత్వాన్ని పడగొట్టే శక్తి ప్రజలకు ఉందని ఖచ్చితంగా రుజువు చేసిన సంఘటన నేపాల్ యొక్క ఈ ప్రొటెస్ట్. సో ఒక్కసారి ఆలోచించండి, వీళ్ళు చేస్తున్న ప్రొటెస్ట్ దేనికోసం? సోషల్ మీడియా యాప్స్ కోసమా? 100% కాదు. వీళ్ళు చేస్తున్న ప్రొటెస్ట్ కేవలం వాళ్ళ దేశాన్ని అవినీతి రాజకీయ నాయకుల నుంచి ఈ దేశాన్ని విడిపించడమే. మీరందరూ అవినీతి చేస్తున్నారని చెప్పేసి వాళ్ళు గొంతెత్తి అరుస్తున్నారు. ఆ గొంతును నొక్కేయాలని చూసిన వీళ్ళని బుద్ధి చెప్పిన వాళ్ళే నేపాల్ యువత. వాళ్ళకి ఈరోజు అంటే దేశం నాశనం అయిపోయింది, దేశం మొత్తం కాలిపోయింది కావచ్చు, 15 సంవత్సరాలు 20 సంవత్సరాలు వెనక్కి వెళ్ళిపోతుంది కావచ్చు. వాళ్ళు అడుగుతున్నది ఏంటంటే నిస్వార్థపరుడైన రాజకీయ నాయకుడు, ఒక లీడర్ కావాలి మా దేశానికి అని చెప్పేసి వాళ్ళు ఈ ప్రొటెస్ట్ చేయడం స్టార్ట్ చేశారు. ఇద్దరు పేర్లు వినబడుతున్నాయి. ఆ పేర్లు మీకు, ఆ ఫొటోస్ మీకు చూపిస్తాను. సో వీళ్ళలో ఎవరు ఎన్నుకున్నా కూడా వాళ్ళు అనేది ఏంటంటే మోడీ లాంటి నాయకుడు కావాలి, మోడీ లాంటి దేశం గురించి ఆలోచించే నాయకుడు కావాలి, అలానే కానీ సొంతగా స్వకుటుంబం మేము మాత్రమే బాగుండాలి, మిగతా వాళ్ళు ఏమైపోయినా పర్లేదు అని ఆలోచించేవాడు కాదు, మాకు మోడీ లాంటి నాయకుడు కావాలని చెప్పేసి ఆ దేశ యువత కోరుకుంటుంది. మనం అన్యాయం చేస్తే మన పరిస్థితి రేపు ఇలానే ఉంటుందని ఒక భయం అనేది 100% వీళ్ళు చూపించారు. అండ్ ఇంకొక విషయం కూడా గుర్తుపెట్టుకోవాలి, ఒక దేశం కనుక ఆర్మీ కంట్రోల్లో ఉందంటే ఆ దేశం ఎప్పటికి కూడా డెవలప్ అవ్వదు. ఎందుకంటే ఆర్మీ అనేది ఒక వ్యవస్థ మాత్రమే. ఒక దేశం మొత్తాన్ని కంట్రోల్ చేసే అధికారం, ఆ టాక్టిక్స్, ఆ యొక్క సిస్టమ్ అనేది వాళ్ళకి తెలియదు. అండ్ పాకిస్తాన్ కూడా army controlled country. So what is the development and మనందరికీ తెలిసిన విషయమే. అండ్ బంగ్లాదేశ్లో కూడా ఇలాంటి ప్రొటెస్ట్ జరిగాయి, బట్ ఇది డిఫరెంట్. బంగ్లాదేశ్లో జరిగింది మతపరమైన ప్రొటెస్ట్ జరిగింది, అక్కడ ఘర్షణలు జరిగాయి. ఇండోనేషియాలో కూడా జరిగాయి, ఆ తర్వాత మన మణిపూర్లో కూడా జరిగాయి. But it was a very different. But ఇక్కడ ఇది చాలా డిఫరెంట్. దేశ అవినీతి పరుల రాజకీయ నాయకుల్ని ఏరిపరేశారు. ఫైనాన్స్ మినిస్టర్ని రోడ్డు మీద బట్టలిప్పి కొట్టేశారు. ఎక్స్ మినిస్టర్ని, ఎక్స్ ప్రైమ్ మినిస్టర్ని కొట్టడమే కాకుండా ఇంటి నుంచి బయటకు తీసుకొచ్చారు. అండ్ ఆ గొడవల్లో ఎక్స్ ప్రైమ్ మినిస్టర్ వైఫ్ కూడా చనిపోయింది, ఇళ్ళు కూడా కాలిపోయాయి. ఇక్కడ ఏం చేసినా ఏం జరిగినా కూడా ఆ దేశ రాజకీయ నాయకులు చేసిన తప్పిదం, తప్పుడు నిర్ణయాల వల్లే ఈరోజు వాళ్ళు అనుభవిస్తున్న ఈ యొక్క రిజల్ట్స్. సో దీనికి వాళ్ళు మాత్రమే బాధ్యులు. బట్ ఆ దేశాన్ని ఎవరైనా ఆదుకుంటారా అంటే అది ఎదురు చూడాల్సిందే. కానీ వాళ్ళ చేతులతోటి వాళ్ళే వాళ్ళ దేశాన్ని నాశనం చేసుకున్నారు. మనం భస్మాసురుడి కథ వింటుంటాం కదా, సో అలా వాళ్ళ చేతులతోటి వాళ్ళ దేశాన్ని ఇలాగా మారణహోమంలోకి నెట్టిన కేపీ సింగ్ ఓయి ప్రైమ్ మినిస్టర్ మారణకాండకి అతనే ముఖ్య కారకుడు. ఎందుకంటే పీస్ఫుల్గా జరుగుతున్న ప్రొటెస్ట్కి కాల్ చేయండి వాళ్ళని ఆర్డర్స్ ఇవ్వకపోయి ఉంటే ఈరోజు ఇలాంటి పరిస్థితి వచ్చే ఉండేది కాదు. సో మీరు కూడా అనలైజ్ చేసి చెప్పొచ్చు. నా యొక్క ఈ వీడియో మీకు నచ్చినట్లయితే డెఫినెట్లీ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, అండ్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. సో మీ సపోర్ట్ చాలా అవసరం. And thank you so much.